నీ చిత్తమే.
అయ్యా వందనాలు.
వందనం.
నేను జేగూరుపాడు నుంచి వస్తున్నాను.
అలాగా?
పోయిన వారం మా ఊర్లో అయ్యగారు మీటింగులు జరిగాయి. ఆ విషయమై అయ్యగారితో మాట్లాడి వెళ్దామని వచ్చాను. కానీ ఆ మీటింగులకి మీ ఫాదర్లెవరూ రాలేదే.
ఇలా అంటాడేంటి?
అదే నాకు అర్థం కాలేదు.
ఆ తేదీల్లో ఇక్కడ మీటింగులు జరిగాయి.
లేదు, ఆ తేదీల్లో మా ఊర్లో మీటింగులు జరిగాయి. ఆ రోజు అయ్యగారు చెప్పిన ప్రసంగములు తేదీలతో సహా నా నోట్బుక్లో నోట్ చేసుకున్నానయ్యా. కావాలంటే చూడండి. ఇదిగోనయ్యా చూడండి.
ఇదేదో ఆశ్చర్యంగా ఉందే. రండి అయ్యగారిని అడుగుదాం.
పదండి వెళ్దాం.
అయ్యగారు.
అబ్బాయ్, మీ సందేహం ఏమిటో నాకు తెలుసు. మీకు ఈ రెండు చోట్లే తెలుసు. నాకు ఒకే సమయంలో 7 చోట్ల బహిరంగముగా ప్రసంగించగల వరమును ప్రభువు నాకు అనుగ్రహించారు. దీని గురించి మీలో మీరు ఏమీ తర్కించుకోవద్దు.
ఇంత గొప్ప వరం ఉన్నట్టు అయ్యగారు మనతో ఎప్పుడు అనలేదే.